Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ వెస్ట్ కార్నర్ ప్లాట్లు 6 ఓపెన్ ప్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. టోటల్గా 1200 గజాలు. లొకేషన్ చూసుకుంటే Bongulur Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. ఇవి వచ్చేసి మనకు AVC housing private limited GP layout ప్లాట్లు అనమాట. మనకు ఈస్ట్ వెస్ట్ సైడ్ ప్లాట్లు ఉన్నాయి. టోటల్గా టూ సైడ్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ORR సర్వీస్ రోడ్ ఆనుకొని ఉంటుంది. ORR సర్వీస్ రోడ్ సర్కిల్కి 1.7 డిస్టెన్స్లో, కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Per Sq.Yard price వచ్చేసి మనకు 35,000 చెప్తున్నారు. ప్లాట్ల డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. ఎల్ఆర్ఎస్ టోకెన్ అమౌంట్ పే చేశారు, ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే పే లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. వెహికల్స్ వెళ్ళేది outer ring road service road అనమాట. ఓకేనా? ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.